Praise Lord. March ఇరవై ఒకటవ తేదీ రెండు వేల ఇరవై నాలుగు. ఈ రోజు దేవుని వాగ్దానం: యెహోవా నీ మీద తన సన్నిధి కాంతి ఉదయింపజేసి నీకు సమాధానము కలుగజేయునుగాక. సంఖ్యాకాండము ఆరవ అధ్యాయం ఇరవై ఆరవ వచనం. యెహోవా తన ప్రజలకు బలమును అనుగ్రహించును. యెహోవా తన ప్రజలకు సమాధానము కలుగజేసి వారిని ఆశీర్వదించును. మనము యెహోవాకు మొరపెట్టగా ఆయన మనవి ఆలకించును. ఎవని మనసు ఆయన మీద ఆనుకొనునో ఆయన వారిని పూర్ణశాంతి గలవానిగా కాపాడును. యెహోవా తన ప్రజలకు బలమును అనుగ్రహించును. యెహోవా తన ప్రజలకు సమాధానము కలుగజేసి వారిని ఆశీర్వదించును. మనము యెహోవాకు మొరపెట్టగా ఆయన మనవి ఆలకించును. ఎవని మనసు ఆయన మీద ఆనుకొనునో ఆయన వారిని పూర్ణశాంతి గలవానిగా కాపాడును. కాబట్టి ఈ దిన వాగ్దానం మీ అందరి జీవితంలో నెరవేరాలని కోరుకుంటూ దేవుని సువార్తా పరిచర్యలో మీ సహోదరి. Amen. God bless you.